देवरा <laughs> बोलो भारत माता की जय जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम एक मार दो टुकड़ा जय श्री राम जय श्री राम जय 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 भारत माता की जय भारत माता की जय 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 హాస్టల్ స్టార్ట్ అయిన యూనివర్సిటీ పిల్లలు వీటన్ని ఒకసారి వీటన్నిటిని మీరు గమనించాలి ప్రణాళికతో అభివృద్ధి జరగాలి ఒక వాన వాటర్ స్టాండ్ దగ్గర పోతే కదా నిజమా కదా దారుణమైన పరిస్థితి సిరిసిల్లలు సాగుతారు దాన్ని ఆ నీళ్లను బతుకమ్మ చీరలను బతుకమ్మ చీరలను తెచ్చిన చీరలు మంచి కార్యక్రమం అందరికీ మేలు జరిగేది అనుకుంటున్నాను కానీ ఏం జరిగింది జెండా విస్తరణ చేయాలనుకున్నా ఇరవై వాటిలో జెండా విస్తరణ చేసినాం అది శ్రీకాంత్ తా పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇంక ముందు ఇరవై వాటిలో టీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ కాకుండా ఒక బీజేపీ అనేది కూడా ఒక పార్టీ అనేది ఉంది అనేది మాత్రం ఇక్కడ నుంచి ఇప్పుడు గుర్తుపెట్టుకుంది ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడు మా శ్రీకాంత్ అన్న చెప్పినట్టుగా ఎల్ఎస్ఎస్ సీనియర్ కానీ లేకపోతే మన నల్ల సంతోష్ కానీ నేను కానీ ఇంకొక మన కోచ్ సీన్ ఉన్నాడు ఇక్కడ ఒక నలుగు బాగా నాగల బాగా ఉన్నాడు చెప్పినా కూడా మేము సమిష్టిగా మా ఈ వచ్చి అని చెప్పి మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ బీజేపీ పార్టీ శాఖ ఆధ్వర్యంలో ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఇది రెండవది ఇరవై వార్డులో ఈరోజు చొక్కె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది ముందుగా వారికి అభినందనలు అలాగే ఇంతకుముందు ఈ కార్యక్రమానికి ఇంటి నిండు బయలుదేరి వస్తున్న క్రమంలో మీ అందరికీ తెలిసినటువంటి బస్ స్టాండ్లో ఉన్నటువంటి రామ్ హోటల్ కాడ మిత్రులు చేయగా ఆగడం జరిగింది టీ తాగే క్రమంలో పక్కనున్న ఒక నలుగురు మిత్రులు మాట్లాడుకున్న అంశాన్ని ఈరోజు ఈ మా ఈ వార్డు సందర్శనలో కాస్తంత చర్చించుకుందాం సిరిసిల్ల వాస్తవిక పరిస్థితి గురించి వాస్తవానికి వాళ్ళు మాట్లాడుకుంటుంది ఏంటంటే అయ్యా ప్రస్తుతం మన మార్కెట్ సిరిసిల్లలో ఉన్న ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితుల వచ్చి ఒక వెయ్యి రూపాయలు ఒక పదివేల రూపాయలు పుట్టలేని పరిస్థితి ఉంది ఈ ఈరోజు అని వారి సంభాషణ సాగుతుంది నిజంగా సిరిసిల్ల పట్టణంలో ఏ కూడలిలో చూసినా ఏ హోటళ్ళ దగ్గర చూసినా కానీ ఇదే చర్చ ప్రతిరోజు సిరిసిల్లాలో ఆర్థిక దిగజారుతనం ఏర్పడ్డది ఇక్కడ అస్తవ్యస్తమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది వాస్తవానికి ఈరోజు ఇలాంటి పరిస్థితికి గల కారణం ఎవరు గతంలో పది సంవత్సరాలు ఇక్కడ రాజ్యం మేలి ఎంతో అభివృద్ధి చేసినటువంటి చేసిన అంటున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కేటి రామారావు గారు నిజంగా మీరు మా సిరిసిల్ల ప్రజలకు చేసింది ఏందో ఒకసారి మనం ఇప్పుడు కాస్తంత వివరించుకుందాం శాసనసభ ఎలక్షన్లలో మీకు మా సిరిసిల్ల ప్రజానికం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది చాలా రాష్ట్రంలో మీకు మెజార్టీ రాక మీ ప్రభుత్వం కూలిపోయింది మా ప్రజలు చేసిన అన్యాయం ఏముంది ఇక్కడ బాధ్యతగా మీకు ఓటేసినప్పుడు మీరు మీ బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తున్నారు ఇక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి అధికారులతోని మీరు మొదలెట్టిన సగంలో ఆగిపోయిన పనులను పూర్తి చేసినట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాకపోవచ్చు అంతేకాదు మీరు ఇక్కడ ప్రవేశపెట్టిన పథకాలు పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా చూసినట్టయినా కానీ ఈరోజు ఈ పరిస్థితి ఇక్కడ ఉండేది కాదు అన్న మీ బాధ్యత మీరు కరెక్ట్ నిర్వర్తించకపోవడం వల్లనే ఈరోజు సిరిసిల్లలో ఇలాంటి ఆర్థిక దుర్భర పరిస్థితి నెలకొనడానికి కారణం మీరు కాదా ఒకసారి మీది మీరు ఆలోచించాలి ఇక నేను ఇప్పుడు ఇలా మాట్లాడితే సోషల్ మీడియాలో మీ బండి సంజయ్ గారు ఏం చేస్తున్నారని ఫేక్ అకౌంట్లు పెట్టి కామెంట్లు మొదలు పెడుతున్నారు సరే ఇలా ఓపెన్ సవాల్కు సిద్ధం గడచిన ఆరు నెలలలో ఒక ప్రజాప్రతినిధి అంటే ప్రజలకు అందుబాటులో ఉండడమే వారి ప్రథమ కర్తవ్యం గడచిన ఆరు నెలలలో మా పార్లమెంట్ సభ్యులు మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు జనాలకు ఎన్ని రోజులు వారి కార్యాలయం కార్యాలయంలో కరీంనగర్లో అందుబాటులో ఉన్నారో షెడ్యూల్ దిద్దాం అలాగే ఇక్కడ శాసనసభ్యుల గౌరవనీయులు కేటీ రామారావు గారు సిరిసిల్ల క్యాంప్ ఆఫీస్ అంటే మీ పార్టీ కార్యక్రమాలకు లేకుంటే ఇక్కడ బాగా సంపాదించి కోటలటువంటి హోటళ్లలో గృహ ప్రవేశాలకు బగ్గ సంపాదించి పెళ్ళిళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ పెళ్ళిళ్ళక శుభకార్యాలకు వచ్చిపోయింది కాదు సామాన్య జనాలకు అందుబాటులో ఉండి మీరు వాళ్ళ సాధక బాధకలు తెలియజేసుకుంటూ వాస్తవానికి ప్రజాప్రతినిధి అంటే అర్థమైంది ప్రథమ కర్తవ్యం ప్రజలకు అధికారులకు అనుసంధానంగా ఉండడం మీరు ఆ అధికారులకు ఒక్కరి కూర్చొన్న ఒక్కరి బాధ కూర్చొన్న ఫోన్ చేసిన పాపాన పోయారా అన్న ఈ ఆరు నెలల్లో లేదు ఓపెన్ చెప్దాం ఈ గడచిన ఆరు నెలల్లో మా మినిస్టర్ గారు ఎన్ని రోజులు జనాలకు అందుబాటులో ఉండి వారి సాధక బాధకాలు తీర్చుకుంటూ ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్ని ఫోన్లు చేసిండో మీరు ఎన్ని చేసీరో దాన్ని తీద్దాం వాస్తవానికి మా బండి సంజయ్ గారు ఎన్ని రోజులు ప్రజాసేవలో ఉన్నారో అందులో ఫిఫ్టీ పర్సెంట్ సరే ఫిఫ్టీ పర్సెంట్ వద్దు జస్ట్ చారైన వంతు ఒక ఇరవై ఐదు శాతం కానీ మీరు జనాల సాధక బాధకాలు తెలుసుకుంటూ ఇక్కడ నిర్వర్తించినట్టయితే అంబేద్కర్ సాక్ష్య నేను అంబేద్కర్ గారికి అయ్యా ఇంకొకసారి శాసనసభ్యులను మేము ఒక మాట కూడాను మాది తప్పైందని ముక్కు నాలెక్ రాస్తాం లేని ఏడల మీ బీఆర్ఎస్ లీడర్లు సిరిసిల్లలో ఉన్న వాళ్ళందరూ కలిసి అయ్యా ఈ అంబేద్కర్ సాక్షిగా మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ ఒక్కడి కూడా నెరవేర్చలేరు తప్పైంది సిరిసిల్ల ప్రజానీకానికి కూడా మమ్మల్ని క్షమించమని వేడుకోలు కోరి అక్కడ ముక్కు నాలెక రాసి గాంధీ దాకా పొర్లు బొండాలు పొర్లు దండాలు చేయాల్సింది దీనికి మీరు సిద్ధమా గాంధీ గారికి గాంధీ తాత దగ్గర కూడా క్షమాపణ కోరాలి ఎందుకంటే స్కాములు చేసి బాగా సంపాదించి పెద్ద పెద్ద కార్యక్రమాలు డీజేలు ధూమ్ ధామ్ పెట్టి మస్తు మాట్లాడతాడు కదా కేటీఆర్ గారు అంబేద్కర్ సాక్షిగా ఆ మాటలు గాంధీ దాకా కూడా వినబడి ఆ గాంధీ తాత దగ్గర కూడా మీరు క్షమాపణ కోరే పరిస్థితి ఈరోజు ఎందుకంటే ఈ ఓపెన్ సవాల్కు మీరు సిద్ధమైతే ఈ ఆరు నెలలలో ప్రజలకు అందుబాటులో ఎన్ని రోజులు మా మా బండి సంజయ్ గారు ఉన్నారు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఓపెన్ సవాల్కు సిద్ధమా వీళ్ళు సవాల్ స్వీకరించే దమ్ము ధైర్యం ఉన్నారు ఈ లీడర్లు లేరా మన సిరిసిల్లాలో ఎందుకన్నా వాస్తవానికి అసెంబ్లీలో మస్తు ఉపన్యాసాలు ఇస్తాడు ప్రతిపక్షంలో పెద్ద లీడర్ అంటారు సిరిసిల్లాలో మీరు ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగించే అంత దమ్ము ధైర్యం లేని లీడర్ అన్న మీరు జనాలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు ఒక్కటే ఏమంటారు చూడు పవర్ ఉన్నప్పుడే నాగుపామన్నటువంటి కోడి అటువంటి కేటీఆర్ అన్న పవర్ పోతే మరి ఏంది మీరు వానపామా అన్న ఒక్కసారి సిరిసిల్ల ప్రజలు కూడా ఆలోచించాలి ఎందుకు ఈరోజు కూడా రానున్న రోజులలో ఆలోచించదగిన విషయం అంతేకాదు మిగతా నా ముప్పై ఎనిమిది వార్డులలో ఈ ప్రస్థానం ఉంటుంది అంతేకాదు మన అధికార కాంగ్రెస్ పార్టీ భారీ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారే అన్నారు అయ్యా మా దగ్గర లోన్లు ఇస్తలేరు అప్పులు ఊడతలేవు మా దగ్గర ఎలాంటి డబ్బులు లేవని కానీ ఇందిరామ్మ పథకం అని తీసుకొచ్చుతు మీరు నిజంగా మీకు సిద్ధ చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకులు అందరూ సిరిసిల్లలో ఇచ్చినటువంటి ఇంద్రమ్మ పథకంలో మా కేంద్ర ప్రభుత్వ వాటా ఎంత చెప్పాలి అంతేకాదు ఈ మధ్య దేశంలో లీడర్లు కూడా దేంట్లో మన రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పేసి మస్తు ఫోటోలు పెడుతున్నాం కార్డులు ఇష్యూ చేస్తుంది మీరే రేపు దానికి సరుకులు ఇచ్చేటో లేవాలన్నా మా సెంట్రల్ గవర్నమెంట్ కాదా మా కేంద్ర ప్రభుత్వం కాదే జనాలు వీటన్నిటిని కాస్త క్షుణ్ణంగా ఆలోచించి రానున్న రోజులలో మా బీజేపీని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ మరొక్కసారి